Hello friends, welcome to my channel. Today's recipe tasty tasty rava laddu అండి. రవ్వ లడ్డు ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ, అంత టేస్ట్గా కూడా ఉంటాయి, ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. రవ్వ లడ్డుకు కావాల్సినవి అండి, హాఫ్ కేజీ బొంబాయి రవ్వ అండి, సూజీ అంటాం కదా, అది హాఫ్ కేజీ, పావు కేజీ ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని, చిన్న ముక్కలు కట్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని ఇలాగా పౌడర్ లాగా చేసుకోవచ్చు ఇలాగా. అలాగే ఒక పావు కేజీ పంచదార సరిపోతుంది. నేను హాఫ్ కేజీ రవ్వ లడ్డుకి కావాల్సిన కొలతలండి, కొద్దిగా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ యాలక పొడి, అలాగే ఘీ అనమాట. ఇవి సరిపోతాయి. ఒక చిన్న గ్లాసు పాలు కలుపుకుంటే సరిపోతుందండి. ముందుగా మనం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుందాం. బాగా నేను ఆల్మండ్ ఫ్లేక్స్, కాజు, కిస్మిస్ వేసాను. ఇవి కొంచెం దోరగా వేయించుకుందాము. చూడండి, డ్రై ఫ్రూట్స్ మాడనివ్వద్దు, కొంచెం దోరగా వేగితే చాలు. ఇవి తీసి ఒక ఒక చిన్న సాసర్లో పెట్టుకుందాము విడిగా. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ప్యాన్లోనే మనం ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని ఇంకాస్త మనం తీసుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, అది చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుందాం. మాడిపోకుండా స్లోగా వేయించుకుందాము. మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా చూడండి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, మాడిపోకుండా అడుగంటకుండా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇలాగ ఒక పావు గంట వరకు మనం వేయించుకోవాల్సి వస్తుంది. ఇది బాగా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాము. అప్పుడు రవ్వ లడ్డు టేస్ట్ బాగుంటుంది, నిలవ కూడా ఉంటాయి మనకి. చూడండి, ఇది ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
చూడండి, ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే బాండీలో ఇంకొక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని మనం ఒక పావు కేజీ ఎండు కొబ్బరి తీసుకున్నాం. ఇదే ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరిని కూడా లైట్గా వేయించుకుందాము. ఎండు కొబ్బరి ముక్కలు చేసి మనం మిక్సీలో వేసుకున్నాను నేను కొంచెం. దీన్ని కూడా దోరగా కొంచెం ఆయిల్ వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఒక పావు గంట ఏం అవసరం లేదు, రవ్వలాగా ఒక టూ త్రీ మినిట్స్ సరిపోతుంది. చూడండి, మనం ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా, దీన్ని నేను ఒక ఐదు నిమిషాలు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాను. ఎండు కొబ్బరి వెనక బ్యాక్ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా కట్ చే చెక్కు తీసేసుకుని అప్పుడు మిక్సీలో వేసుకున్న ముక్కలు తీసి దీన్ని కూడా రవ్వలో వేసేద్దాం. ఈ రెండు బాగా కలిసేటట్టుగా కలిపేస్తాం. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టుకొని మనం తీసుకున్న కొలత షుగర్ వేసుకొని, పావు కేజీ షుగర్ తీసుకున్నా నేను హాఫ్ కేజీకి, దానిలోనే ఒక చిన్న గ్లాసుడు మిల్క్ వేసుకొని కొద్దిగా కరిగే వరకు కరిగించుకుందాం. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. దీనిలో మనం వేయించి పెట్టుకున్న రవ్వలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు యాలక పొడి వేద్దాం. కొద్దిగా లైట్ తీగ పాకం వచ్చే వరకు మనం ఈ షుగర్ని కరిగించుకుందాం. చూడండి, నేను ఒక పావు కేజీ పంచదార వేసి దానిలో ఒక చిన్న గ్లాసుడు పాలు వేసాను. పాలు వేసి ఇది ఒక లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు నేను పెట్టాను. ఇది కరిగించి పెట్టుకున్నాము, పూర్తిగా అవసరం లేదు. చూడండి, ఇలా పట్టుకుంటే జస్ట్ ఇలా తీగ వస్తే సరిపోతుంది మనకి, అంతే. స్టవ్ ఆపేసుకుందాము.
చూడండి, పాకాన్ని మనం కొంచెం లైట్గా స్ట్రెయిన్ చేసుకుందాం. ఏమైనా చిన్న చిన్న నలకలు ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ పాకాన్ని మనం మనం తీసుకున్న రవ్వ ఉన్నది కదా, రవ్వలో వేసి నెమ్మదిగా కలుపుకుందాం. ఇది కరెక్ట్ కొలతలు కాబట్టి మనకి సరిపోతుంది. ఇది మనకి కొంచెం స్వీట్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి షుగరు, తక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇది సరిపోతుంది. ఇంకా తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోండి కొలతలు. ఇవి బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. గడ్డలు ఏం లేకుండా ముందుగా చేత్తో నలిపేస్తే బాగుంటుంది. సరే, అంతా కలిసేటట్టు కలుపుకున్నాం. దీనిలో మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా లడ్డూలు చేసేసుకోవటం అండి. ఇదిగోండి, రవ్వని ఇలాగా గడ్డలు ఏమి లేకోకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చుకొని సరిపోతుంది. మనకి పాకం సరిపోలేదనుకోండి, మనం కొద్దిగా వేడి చేసి కొద్దిగా పాలు తీసుకొని పాలతో కలుపుకోవచ్చు. అందుకని సరిపడా కొంచెం చక్కెర వేసుకున్నప్పుడే కొంచెం వాటర్ కొంచెం వేసుకొని లైట్ పాకం కరిగిపోతే సరిపోతుంది. రానిచ్చి ఇలాగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చేసుకోవటమేనండి. ఇదేనండి రవ్వ లడ్డు. ఎంత ఈజీగా చేసుకున్నాను చూసారా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.